పొద్దున్నే చేను దగ్గరికి వచ్చినాం. ఇక నాతో పాటు పిల్లలు కూడా వచ్చారు. బండి మీద వచ్చినాం మేము, అమ్మని దించడానికి వచ్చినాం. మంచిగా పొద్దు పొద్దున్నే చల్లగా ప్రశాంతమైన వాతావరణం బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. అందుకనే ఇట్లా పొద్దున ఇవాళ హాలిడే వాళ్ళకి, అంటే సండే ఇవాళ ఇట్లా తీసుకొచ్చిన. పల్లెటూరులోనే ఉంటున్నాం కానీ వేప పుల్లలు అయితే తోమట్లేదు. ఇప్పుడు వేప పుల్లలు తీసుకురావాలి, చూద్దాం ఎక్కడ దొరుకుతాయో తీసుకొని. రోజు వేప పుల్లలతో తోముకుంటే చాలా మంచిది. ఈ టూత్పేస్ట్లు అన్నీ వాడే కంటే సహసిద్ధంగా వచ్చిన వేప పుల్లలతో తోమితే చాలా మంచిది. కొన్ని వేప పుల్లలు అయితే తీసుకొద్దాం. ఇక్కడ పైన అయితే ఉన్నాయి, అందుతాయి మరి చూడాలి. ఓ చాలా పైన కొన్ని ఇవి అందేటట్లేవు. ఇక్కడ సైడ్కి ఉన్నట్టు ఇక్కడ చూద్దాం. ఓకే, ఇక్కడ ఉన్నాయి, ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా రెండు రోజులకు సరిపడా వేసుకుంటే మళ్ళీ మిగతాయి మళ్ళీ వచ్చినప్పుడు తెచ్చుకోవచ్చు. వీటితో తోముకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఎనామిల్ పొర దెబ్బతినకుండా ఉంటుంది, ప్లస్ హెల్త్ కూడా చాలా మంచిది. ఓకే, మీకు కూడా అవైలబుల్ ఉంటే మంచిగా రోజు వేప పుల్లలతో తోముకోండి, చాలా మంచిది. ఉన్నాయి. మీలో ఎంతమంది వేప పుల్లలతో తోముకుంటారో కామెంట్ చేయండి. ఓకే, టూ త్రీ డేస్కి అయితే ఇవి సరిపోతాయి. వస్తుంటే దారిలో రేగుపళ్ళు ఉన్నాయి, రేగుపళ్ళు చాలా ఉన్నాయి, పైన ఉన్నాయి. అక్కడ ఉన్న చెట్టుకి ఇంకా ఎక్కువ ఉన్నాయి, కానీ అది పైన కొంచెం ముళ్ళ పొదలు ఉన్నాయి అన్నీ, చాలా పెద్దగా ఉన్నాయి అవి, చాలా ఉన్నాయి కూడా. అమ్మో, అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది. ఇవైతే తెంపుకుందాం కొన్ని. రేగుపళ్ళు మామూలుగా సిటీలలో కొనుక్కోవాలంటే చాలా రేటు ఉంటాయి ఇవి. ఇలా మనకు పల్లెటూళ్ళల్లో దొరికినా కానీ తెంపుకొని తినాలంటే కొంచెం బద్ధకం. అందుకనే మంచిగా న్యాచురల్గా ఇట్లా దొరికేటి మంచిగా ఎక్కువ తినాలి. ఫుల్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది వీటి తింటే. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది ఇలా. పిల్లలు ఇక్కడే వెయిట్ చేస్తారు. పపాయానా? పపాయ కాయలు ఉందా? ఎవరిచ్చిరా? నానమ్మనా?
మాకే పెట్టాలి. పడుతుంది.
వెళ్దామా నానమ్మ? అటుపోయిందా?
ఏదమ్మా
ఓకే, అమ్మ వాళ్ళు చెట్లు అయితే ఇక్కడ పెట్టారు, పప్పాయ చెట్లు ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. రేగు పండ్లు తింటారా? రేగు పండ్లు ఇక్కడ ఉన్నాయి ఆ చెట్టుకి.
ఏడున్నాయి?
సరే తెంపుకుందాం.
మా ఇంటికా మన ఇంటికా
సరే చింతకాయలు చింతకాయలు తెంపుకోబంపా, సరేనా?
ఎందుకు
అమ్మ చారు వేస్తాను అది.
నానమ్మ తాత దావత్ ఇచ్చిర్రు అని వాడు దావత్ చేస్తున్నాం కదా నానమ్మ మనం ఈడ అని పెద్దోడంటే, ఓ నానమ్మ ఇయ్యలే తాతనే ఇచ్చింది నాకు. అప్పుడు బాడుకోకి ఏమవుతాం, నానమ్మ ఇయ్యలేదట తాత ఇచ్చిందట.
అవునా? దాత వాళ్ళు ఇచ్చిర్రా?
తాత
తాతనా? నానమ్మ తాత ఇద్దరు కలిసి ఇచ్చారు.
కాదు.
కొత్తిమీర ఏడ గాడు,
ఆడు.
కొత్తిమీర తెంపుకుపోదాం కర్రీకి కొంచెం. చెప్పులు వేసుకురావద్దు తోటలకి, సరేనా? ఇక్కడ ఉంది కొత్తిమీర. ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా పెట్టినాయి ఇవి, చాలా రోజులు అవుతుంది పెట్టి. ఇవే రోజు తీసుకుపోతారు మార్కెట్కి.
ఇంకా పెద్ద పెరిగింది నాన్నక, పెద్ద పెరిగింది,
ఏనా? అవునరా, ముళ్ళు ఉన్నాయి ఇక్కడ.
చిన్న పెరిగింది, పెద్ద పెరిగింది.
ఈ కొత్తిమీర, అది తోటకూర, ఇక్కడ కలేకూర,
కలకూర అంటే
ఇక్కడ దాన్ని ఏమంటారు పాలకూర, చాలా ఉన్నాయిరా.
నాన్న ధనియా కూర అంటే ధనియా కూర
ఏంటి ధన్య ధనియా ధనియాలు అంట, ధనియాలు, ఇదే ధనియాలు, ధనియాలు వస్తాయి వీటి నుంచి, తెలుసా?
ధనియా కూర ధనియా వస్తాయా? ఎట్లా ఎట్లా?
కొత్తిమీర నుంచి, కొత్తిమీర నుంచి ధనియాలు వస్తాయి. పూత పూస్తుంది, పూత పూత పూసిన తర్వాత కాత వస్తుంది. నువ్వు చూడలే కదా, ఎప్పుడు చూడలేదా? చూపిస్తుంది. చాలా పీక్ చాలు, ఇక కొంచెం చాలు. ఓ చాలా అయింది, సరిపోతుంది మస్తు.
అద్దా
చాలు, దా వెళ్దామా? చాలు.
గుర్తు పడ్డాయి
ఏమైంది?
ఇక్కడ ఇక్కడ పడ్డాయి, ఇక్కడ పడ్డాయి, ఇక్కడ ఇక్కడ పడ్డాయి.
ఆడుకుంటావా మట్టిలా?
ఇది
మంచిగా మట్టిలో ఆడుకొని అలా పిల్లల్ని.
నువ్వు కూడా ముందు మేము ఆడుకుంటాం.
ఆడుకుంటావా? సరే ఆడుకో.
నువ్వు పోలీసు, నేను దొంగ.
దొంగ పోలీసు ఆడతాడు. సో పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఆడుకోరి, నేను ఇంకా ఆకుకూరలు తెంపుతా ఇక్కడనే. పిల్లలు అక్కడ ఆడుకుంటారు. కొంచెం పాలకూర తీసుకోవా, పాలకూర చాలా పెద్దగా అయింది. కొంచెం ఇవాళ కర్రీకి అయిపోతుంది. రేపటి కోసం మెంతి కూర కూడా ఉంది, మెంతి కూర కూడా తీసుకుపోవాలి. ఇంకా తోటకూర కూడా ఉంది, చూద్దాం. పాలకూర చాలా పెద్దగా అయింది, మంచిగా ఉంది, ఫ్రెష్గా పెద్దగా బాగుంది, మంచిగా చాలా హెల్దీ ఇది పాలకూర. పాలకూర ఈ రోజుకైతే సరిపోతుంది. వెళ్ళిపోదాం ఇంకా, వాళ్ళు ఆడుతారు. అన్న వెళ్దామా? అరే వెళ్దామా? అదా చింతకాయలతోటి చింతకాయలు తీసుకురామన్నది, చింతకాయలతోటి పులుసు పెడతా అన్నది. పైన చాలా ఉన్నాయి కానీ తెంపడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అక్కడ ఫామ్ ఉంది, ఫామ్కి వెళ్ళిపోతే కొంచెం రేకులు డిస్టర్బ్ అవుతాయి. చూద్దాం ఎక్కడి నుంచి తెంపాలా అని చూస్తున్నా. ఇక్కడ నుంచి పైనకి వెళ్ళిపోతే ఓకే తెంపొస్తాను, చూద్దాం. పైన ఉన్నాయి కదా. ఓకే ఇప్పుడు అయితే చింతకాయలు తెంపాం. ఎప్పుడు చెట్టు ఎక్కి చింతకాయలు అయితే తెంపుదాం. వస్తున్నా, చింతకాయలు తెంపుతున్నా, ఆగు.
గల్లనట గొల్లున్నాయా?
వెళ్ళానా?
గల్ల.
అయ్యో నాన్న చింతకాయలు వేస్తున్నా, తీసుకుందా చింతకాయలు.
నేను నేను ఆట నేను పాట.
ఇగో చింతకాయలు తెంపుతున్నా, ఒక్క దగ్గర వేయండి.
ఏడున్నా నువ్వు?
నేను పైన ఉన్నా, ఇంకా పైన
ఏడా? అబ్బా నేను పడతా, నేను పడతా. ఏడా? నేను పడతా, నేను పడతా. నీకు పట్టరాదు బన్ను. గట్టి వేసుకున్నావే.
అక్కడి నుంచి నేను.
ఆ పడ్డ కింద ఒకటి పడ్డది.
చింతకాయలు అయితే పైనుంచి తెంపి కిందికి వేసిన, ఇక అన్నీ పడ్డాయి ఈడ. రాదు రాదు, తీసుకురా పో, తీసుకురా, రాదు రాదు, అట్టే పోతుంది. అక్కడ కుక్క కుక్క వేరే కుక్కలను చూసి అరుస్తుంది, దాన్ని చూసి వీడు భయపడుతుంది. వెళ్దామా? ఈ చింతకాయలతోటి ఇవాళ పులుసు పెట్టుకొని తింటే ఏమన్నా ఉంటుందా? పచ్చి చింతకాయలు బాగుంటుంది, మంచి పులుసు చారు పెట్టి తినాలి, ఎక్సలెంట్ ఉంటుంది.
నాన్న రెండు ఉన్నాయి, ఈడొకటి ఉంది.
ఓకే, తింటారా? తింటారా?
నువ్వు తీసుకున్నా
తిను,
తినచ్చా? ఏం కదా
తినొచ్చు, తిను తిను. ఎట్లుందిరా? నీకు అలవను
గీసి
అట్లే కొరుక్కొని తినాలి.
మింగుతే
ఇక్కడిక్కడ ఈ పనులతోటి సైడ్ సైడ్కు లాగుందా? సరే ఓకే పా, వెళ్దాం బదర్.
గిట్ల
ఇంటికైతే వచ్చినాం.
నల్ల బంద్ చూడదు.
అయ్యో
ఏం తెచ్చిన?
చూడు, వేప పుల్లలు,
చిక్కుడుకాయలా? చిక్కుడుకాయలు, వేప పుల్లలా? చిక్కుడుకాయలు అంటున్నా, చింతకాయలు.
చిక్కుడుకాయలు, చింతకాయలు
వావ్,
పైన ఎక్కి తెంపిన.
పులుసేనా?
మంచిగా కమ్మ పులుసు వేస్తే తినేద్దాం అలా.
పులుసు
ఓకేనా?
ఇడ్లీ పెట్టేసిన, ఇడ్లీ పెట్టిన, పల్లి చట్నీ చేసిన, తినేయాలి.
రెడీయా? తిందామా?
ఇంకా పాలు పెట్టేసి
చాలు.
మనం బ్రష్ చేసుకుంటాం.
ఎంత?